Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్. కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అమ్మా, మీ పేరు?
చాన్ బేగం.
ఏం చేస్తుంటారమ్మా?
నేను జగన్ గారు దయ వల్ల నాకు చేయూత వస్తే నేను టీ షర్ట్లు అవి ఇంట్లో పెట్టుకుని అమ్ముకుంటున్నాను.
టీ షర్ట్స్ వ్యాపారం చేసుకుంటున్నారు.
అవి వ్యాపారం చేసుకున్నానండి.
పిల్లలు ఎంతమంది అమ్మా?
నాకు ఒక్కడే కొడుకు, ఒక కూతురు. కూతురేమో నెల్లూరు దగ్గర కౌలీలో ఉంటుంది, కొడుకు ఇక్కడే ఉంటాడు.
ఓకే, సెటిల్ అయిపోయారా?
ఇల్లు రాజశేఖర రెడ్డి వాళ్ళ నాన్నగారి పుణ్యంగా ఇల్లు వచ్చింది, అద్దె లేకుండా ఉంటున్నాము.
ఓకే.
జగన్ గారి పుణ్యం వలన పింఛన్ ఇంటి దగ్గర వచ్చి తెస్తే ఇస్తున్నారు. చంద్రబాబు హయాంలో లైన్లో నిలబడి అప్పుడు పనికి వెళ్ళేదాన్ని, పని మానుకొని నేను లైన్లో నిలబడి ఆ రోజు అవ్వకపోతే సర్వే పని చేయట్లేదు, రేపు రామంటే రేపు కూడా సెలవు పెట్టుకోవాలి, అలా తిరిగాము. ఇప్పుడు ఏం లేదండి, తెల్లజామున నేను పనికి వెళ్ళాలంటే వచ్చి ఆయన ఫోన్ చేయగానే వచ్చి ఇచ్చేసిద్ది.
ఓకేనా. మరి ఈ నెల పెన్షన్లు ఆపేయటం జరిగిందమ్మా. మూడో తారీఖు అందరినీ సచివాలయాల దగ్గరికి వెళ్ళి పెన్షన్స్ తెచ్చుకోమంటున్నారు. మరి మీరు ఎలా చూస్తారమ్మా ఇది?
పార్టీ ఇది ఎలక్షన్లు కాబట్టి ఆపారు అనుకుందాము, సరే ఎవరి ద్వారా కానీ ఎవరు కోట్లు వేసినా కానీ అది ఆగిపోయినాయి. అంటే ఎన్ని సంవత్సరాలు తీసుకున్నాం కదా, ఒక నెల ఎలాగో సరిపెట్టుకోవాలి. మరి మరి జగన్ వచ్చిందంటే మామూలుగానే ఉంటుంది అంతే కదా, ఎలక్షన్లు అయిందాక. దాని గురించి ఒకళ్ళకి హింసించాల అవసరం లేదు, ఒకళ్ళ మీద చెప్పాల్సిన అవసరం లేదు.
మరి మీరు మరి జగన్ గారు జగన్ గారి ప్రభుత్వంలో ఈ వాలంటీర్లు జగన్ గారికి ప్రభుత్వానికి అనుకూలంగా పనులు చేస్తున్నారు, అందుకని ఇవన్నీ ఆపేశారు అని చెప్పేసి అని అంటున్నారు. పెన్షన్లు ఇవ్వడం అంటే వాలంటీర్లు వచ్చేసి ఇళ్ళకిళ్ళకి మీకేం జరిగింది, ఈసారి జగన్కే ఓటేయమని చెప్ప చెప్తారు కాబట్టి దానికోసమే ఆపేశారని అంటున్నారు.
ఓట్ల గురించి వాళ్ళు ఏం చెప్పరమ్మా, నిజం చెప్పాలంటే వాళ్ళు వచ్చేది వాళ్ళ డ్యూటీ, వాళ్ళదేంటి వాళ్ళ జాబు పింఛనించటం అంతవరకే, అంతేగాని వాళ్ళు ఓటు వేయండి, వీనికే వేయండి, ఆయనకే వేయండి వాళ్ళు ఏం చెప్పలేదు. నిజానికి వాళ్ళకి అసలు అది అవసరమే లేదు, వాళ్ళు చెప్పరు కూడాను. పింఛన్ ఒకటే వాళ్ళకి లెక్క. ఏంటంటే చాలా మందికి ఇల్లులు ఇచ్చాడు పట్టాలతో సహా, ఇల్లు కట్టించి డబ్బులు కట్టేవాళ్ళు కట్టకపోయినా ఏం చేసినా వాళ్ళకి పట్టాలతో సహా ఇచ్చేశారు. మనకి ఇన్ని సంవత్సరాలు వాళ్ళ నాన్నగారు ఇల్లు ఇచ్చినా ఇన్ని సంవత్సరాలకి పట్టాలు నలభై యాభై రెండు వేలు యాభై ఐదు వేలు కట్టమని చంద్రబాబు హయాంలో మనకు వడ్డీ వేసి కట్టమన్నారు. ఇరవై వేలు కట్టాల్సింది ఉంటే ఈయన వచ్చేసి మనకు ఇరవై వేల్లోనే మనకు పట్టాలు రిజిస్టర్ అయిపోయి పట్టాలు వచ్చినాయి. వాళ్ళ నాన్నగారు ఇచ్చిన ఇల్లు ఈ బిల్డింగ్లు అన్నీ రాజశేఖర రెడ్డి పుణ్యాన వచ్చింది ఇల్లులు, పట్టాలు ఇచ్చేసారండి.
రిజిస్టర్ అయ్యి పట్టాలు ఇచ్చేసారా?
అవన్నీ ఇన్ని పుణ్యాలు చేసిన ఆయనకి ఎందుకు వెళ్తాడండి? ఇంత మంచి చేసిన వాడు ఎవరు వెళ్ళడు. కొడుకు కూడా మందులు తేమంటే ఒక నాలుగు రోజులు తాళి తెస్తానమ్మా డబ్బు లేవు అనే రోజులు ఇవి. ఫస్ట్ అవ్వంగానే తెల్లారుజామున మూడు వేలు చేతిలో పెడుతున్నారంటే మందులకు వస్తాయి మా బట్టి వాళ్ళకి. మా బట్టి బ్రతుకుతున్నామంటే అన్ని దానికి ఆ డబ్బులు పనికి వస్తాయి కదా. ఏదో ఇదిగా అమ్మఒడే కాదు, కాలేజీ వాళ్ళకే కాదు, అన్ని రకాల పథకాలు అందుతున్నాయి జనాలకి.
మరి ఇప్పుడు మీ పిల్లలు చదువుకునేటప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయమ్మా, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
గవర్నమెంట్ స్కూల్ ఎలా ఉండేది అసలు, తెలుగు లేదు, ఉర్దూ స్కూల్ వేసాను. ఇద్దరు ఆడపిల్లలు, ఒక అమ్మాయి చచ్చిపోయింది, ఇద్దరు పిల్లలకి ఉర్దూ స్కూల్ వేసాను దర్గా భవానీపురం దర్గాలో ఉండగా. పిల్లోడికి ఒక్కడికే కార్మెంట్లో వేసాను. కానీ అప్పుడు మాకు డబ్బులు లేక ఏడో తరగతిలో పిల్లోడికి చదువు మానిపించేసి పనికి వెళ్ళిపోయాడు బీసీ రోడ్లో, వాళ్ళ నాన్నకు బాగలేక, వాడే ఇల్లు జరపాలని. పిల్లలకి ఏముంది, తెలుగు లేదు, ఉర్దూ అంటే ఉర్దూ ఊరికే చదివించారు. ఇప్పుడు ఉర్దూ స్కూల్లో వేయండి, ఇంగ్లీషు, తెలుగు, హిందీ అన్నీ కార్మెంట్ లాగా చదువుతున్నారు పిల్లలు. చూడండి, దా అప్పుడు చదువు చూడండి, ఇప్పుడు చదువులు చూడండి. మా పిల్ల ఒకటి ఉర్దూ చదివింది. ఇప్పుడు ఉర్దూ స్కూల్లో మా మరిది గారి పిల్లలకి వేసాము, చక్కగా కాలేజీ నుంచి జాబ్ చేసుకుంటున్నారు వెళ్ళి. అలా ఉంది ఇప్పుడు ప్రభుత్వం, అప్పుడు అలా ఉంది నిజం చెప్పాలంటే. అంతే,
సరేనమ్మా, మరి ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత అనేకమైన సంక్షేమ పథకాలు ఇచ్చారు పేదవాళ్ళకి. మరి గత ప్రభుత్వంలో ఇలాంటి పథకాలన్నీ ఉన్నాయమ్మా అసలు?
లేవు కదా, ఏ పథకం లేదు అసలు. ఇల్లు కోసం నేను అద్దె కట్టుకోలేక చాలా బాధలు పడ్డాను. మా అమ్మాయి కిడ్నీలు పాడైపోయి నేను ఎన్ని బాధలు పడ్డానో నాకే తెలుసు. అప్పుడులో కార్డు, ఎర్ర కార్డు ఉంది, పింక్ కార్డు ఉందని చెప్పి మా శ్రీంజేవి బెడ్ బ్యాంక్లో ఒక ప్యాకెట్ రక్తం ఇవ్వలేదు. హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్ ఉంటే మందులు ఇవ్వలేదు, కార్డు లేదని. ఒక అమ్మాయికి కిడ్నీ మార్చేశారు డాక్టర్లని ధర్నా కూర్చుంటే వాళ్ళ నాన్నకి ఇచ్చింది అమ్మాయి. అప్పుడు రాజశేఖర రెడ్డి వచ్చారు. అప్పుడు నేను వెళ్ళి మందులు ఇవ్వట్లేదండి, పింక్ కార్డు నా పిల్లకి నేను బాగు చేపించుకుంటానికి కుదరట్లేదని ఆయన ముందర కళ్ళు నీళ్లు తెచ్చుకుంటే కార్డు లేదు, వీళ్ళది తప్పు లేదని చెప్పి ఆయన ఏం చేశాడు, నేను ఇక్కడికి Vijayawada కు వచ్చేటప్పటికి అన్ని పింక్ కార్డులు మార్చేసి ఆర్డర్ ఇచ్చారు. అప్పుడు అది మారిపోయి తెల్ల కార్డు వచ్చింది. నా అదృష్టం బాగలేక నా కూతురు చచ్చిపోయింది, కానీ కార్డు మారిపోయింది, కారిపోయింది.
కార్డు మారిపోయింది.
ఆ కార్డు వలన ఎన్నో పథకాలు వస్తున్నాయి. అప్పుడు ఇల్లులు పెట్టుకుంటున్నారంటే ఇల్లులు పెట్టుకున్నాను, డబ్బులు కట్టాలి మూడు సార్లు అంటే ఎలాగోలాగా. అప్పుడులో అద్దెలు కట్టుకోలేక వన్ టౌన్లో చాలా బాధలు పడిన వాళ్ళమే. ఈయనకి బాగలేక క్యాన్సర్ ఉండి పిల్లోడు పనికి, చిన్న పిల్లోడు ఏడో తరగతికి తొలన చదువు మానిపించేసి బట్టల షాప్లోకి వెళ్ళిపోయాడు. అలాంటి ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని చక్కగా పిల్లలు ప్రయోజకులు అవుతున్నారు.
మరి రాజశేఖర రెడ్డి గారు చేసినట్టు మంచి పనులు మళ్ళీ వాళ్ళ వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారమ్మా పరిపాలన?
ఆయనకన్నా ఆయనకన్నా ఎక్కువ చేశాడండి. ఆయన చేసింది నాలుగు వంతులైతే ఈయన తొమ్మిది రకాలు చేస్తున్నాను కాదు, తొమ్మిది ఇరవై తొమ్మిది రకాలుగా చేశాడు.
ఓకే, మళ్ళీ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈ రెండు వేల ఇరవై?
జగనేనండి, జగనే రావాలి. జగన్ వస్తేనే మా బట్టి వాళ్ళు బాగుపడతారు. జగనే రావాలి. జై జగన్.
Thanks.
మా అబ్బాయి పెద్ద కొడుకు.